ప్రాణాలతో జూదం. అప్పనంగా బంగారు కడియం దొరుకుతుందన్న పేరాశతో చెరువులోకి దిగి పులికి ఆహారమైన అమాయక బాటసారి కథ పంచతంత్రంలో కనిపిస్తుంది. ఆధునిక కాలంలో betting యాప్లు ఆ మోసకారి ముసలి పులికి ఏమాత్రం తీసిపోవు. రూపాయికి 10 రూపాయలొస్తాయంటూ ఆ మాయదారి యాప్లు జనానికి గాలం వేస్తున్నాయి. నమ్మి జూదానికి దిగుతున్న వారికి మొదట్లో పిసరంత లాభం కళ్లజూపించి మెల్లగా ముగ్గులోకి దింపి సర్వస్వం దోచేస్తున్నాయి. ఆ యాప్ల బారిన పడి అప్పుల ఊబిలో చిక్కి ఇల్లు గుల్ల చేసుకున్న వారెందరో ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. కుటుంబ సభ్యుల ఉసురు తీస్తున్నారు. దొంగతనాలకు వెనకాడటం లేదు. మరీ ముఖ్యంగా కాసుల కక్కుర్తితో కొందరు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు betting యాప్లకు విపరీతంగా డప్పు కొడుతున్నారు. సెలబ్రిటీలు సైతం డబ్బు యావతో వాటి ప్రమోషన్లకు ఎగబడుతున్నారు. వారు చెప్పేదంతా నిజమని నమ్మితే జీవితాలు చిన్నాభిన్నం కావాల్సిందే. విశాఖకు చెందిన ఒక ఇన్ఫ్లుయెన్సర్ పలు betting యాప్లను ఆకాశానికెత్తుతూ తన యూట్యూబ్ ఛానల్, ఇన్స్టా పేజ్లో వీడియో పెట్టాడు. వాటిలో డబ్బు పెట్టిన చాలామంది జేబులు ఖాళీ అయ్యాయి. ప్రజల నుంచి ఫిర్యాదులు వెల్లువెత్తడంతో గత నెలలో సైబర్ క్రైమ్ పోలీసులు అతడికి అరదండాలు వేశారు. తెలంగాణలోనూ ఇలాగే betting యాప్ల భజన చేసిన ఒక ప్రముఖ యూట్యూబర్పై కేసు నమోదైంది. సామాజిక మాధ్యమాల్లో భారీ జనాదరణతో వస్తున్న డబ్బు చాలదన్నట్లు విపరీతమైన ధనదాహంతో ఇలాంటివారు అడ్డదారులు తొక్కుతున్నారు. తమ ఫాలోవర్లను బెట్టింగ్ల వైపు ప్రేరేపిస్తూ ఎన్నో కుటుంబాల్లో ఆరని మంటలు రగులుస్తున్నారు. అయినవారు ఎంత చెప్పినా ఆన్లైన్ జూద వ్యసనాన్ని వదులుకోలేక కామారెడ్డి జిల్లాలో ఒక యువకుడు 85 లక్షల దాకా అప్పులు చేశాడు. వాటిని తీర్చేదారి దొరక్క నెల క్రితం చేజేతులా ప్రాణం తీసుకున్నాడు. ఖమ్మంలోనూ మరో కుర్రాడు betting కోసం 20 లక్షల అప్పు చేసి చేతులు కాల్చుకున్నాడు. ఆ దిగులుతోనే ఉరిపోసుకున్నాడు. కరీంనగర్ జిల్లాలో ఓ రైతు ఆన్లైన్ రమ్మీ ఆడటానికి లక్షల్లో అప్పులు చేసి కొద్ది రోజుల క్రితం పురుగుల మందు తాగి తనువు చాలించాడు. ఆన్లైన్ betting హైదరాబాద్లోనూ ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి పచ్చటి సంసారాన్ని బలి తీసుకుంది. విపరీత నష్టాలతో గత సెప్టెంబరులో తన భార్య, ఇద్దరు బిడ్డలను చంపి అతడు బలవన్మరణానికి ఒడిగట్టాడు. బెట్టింగ్లకు కొడుకు బానిసవ్వడం నంద్యాలలో తల్లిదండ్రుల ఉసురు తీసింది. betting ఊబిలో చిక్కిన మరో ప్రబుద్ధుడు మేడ్చల్ జిల్లాలో పనిచేసే ఫైనాన్స్ సంస్థకే కన్నం వేశాడు. ఏకంగా 14 కిలోల బంగారాన్ని కాజేసి తాకట్టు పెట్టాడు. చివరికి కటకటాల పాలయ్యాడు. దేశవ్యాప్తంగా ఇలాంటి ఘటనలు కోకొల్లలు. ఆన్లైన్ బెట్టింగుల మూలంగా సమాజంలో నెలకొంటున్న అశాంతికి, సర్వనాశనమవుతున్న జీవితాలకు ఇవి నిదర్శనాలు. ప్రస్తుతం అందరి చేతుల్లో స్మార్ట్ ఫోన్ ఉంటోంది. betting యాప్లపై ఊరించే రకరకాల ప్రకటనలు సామాజిక మాధ్యమాల్లో హోరెత్తుతున్నాయి. వాటికి ఆకర్షితులై చదువుకుంటున్న యువతతో పాటు ఉద్యోగులు, ఉన్నత విద్యావంతులు సైతం బతుకుల్లో నిప్పులు పోసుకుంటున్నారు. ప్రభుత్వం తరచూ అనైతిక జూద యాప్లను కొన్నింటిని నిషేధిస్తున్నా పేరు మార్చుకుని అవి మళ్లీ రంగప్రవేశం చేస్తున్నాయి. మానవ బలహీనతలే పెట్టుబడిగా కోట్లాది రూపాయలు కొల్లగొడుతూ నిండు ప్రాణాలను కబళిస్తున్నాయి. ఇండియాలో ఏటా 8.39 లక్షల కోట్ల మేర అక్రమ బెట్టింగ్లు సాగుతున్నాయి. దేశీయంగా నిత్యం 14 కోట్ల మంది ఆన్లైన్ జూద క్రీడల్లో కాసులు వెదజల్లుతున్నారు. క్రికెట్ ప్రపంచకప్, ఐపీఎల్ వంటివి వచ్చాయంటే కాయ్ రాజా కాయ్ గోల మరింత ఎక్కువవుతుంది. ఇండియా చేంజ్ ఫోరం నివేదిక ప్రకారం ప్రధాన క్రికెట్ ఈవెంట్ల సమయంలో దేశీయంగా 34 కోట్ల మంది బెట్టింగ్లు కాస్తున్నారు.
ఇండియా ఆడే ప్రతి వన్డే ఇంటర్నేషనల్ మ్యాచ్లో 20 కోట్ల డాలర్ల మేర బెట్టింగ్లు జరుగుతాయని అంచనా. భారత్లో betting, గ్యాంబ్లింగ్లను నిషేధిస్తూ పలు రాష్ట్రాలు ప్రత్యేక చట్టాలు, నిబంధనలు తెచ్చాయి. కానీ అమలులోకి వచ్చేసరికి అవి నీటిపై రాతలవుతున్నాయి. జూద యాప్ల నిర్వాహకులు అక్రమంగా సంపాదించిన సొమ్ము ఉగ్రవాదం, మనీలాండరింగ్ వంటి దేశ చట్టవ్యతిరేక కార్యకలాపాలకు మళ్లుతోందన్న పరిశీలనలు ప్రమాద తీవ్రతను చాటుతున్నాయి. దేశానికి చీడలా దాపురించిన బందిపోటు betting యాప్లపై ప్రభుత్వాలు ఉక్కుపాదం మోపాలి. జూద క్రీడల ప్రకటనలను పూర్తిగా కట్టడి చేయాలి. సులువుగా డబ్బు సంపాదించాలన్న అత్యాసే ఆన్లైన్ జూదానికి పురిగొల్పుతోంది. వాటి మాయలో పడినవారు కోరి అష్టకష్టాలు కొనితెచ్చుకుంటున్నారు. అలాంటి బాధితుల అగచాట్లు చూసైనా అందరూ బెట్టింగ్లకు దూరంగా ఉండాలి. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, సెలబ్రిటీలు సైతం సామాజిక బాధ్యతతో వ్యవహరించాలి.